హాయ్ అండి, welcome to Lohana creation. ఈరోజు మరికొన్ని మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజులు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ప్యాటర్న్ బ్లౌజ్ అనమాట. దీనికి టూ సైడ్ బార్డర్ వచ్చింది. వన్ సైడ్ బ్యాక్ చూసారు కదా, ఇలా షేప్ ఇచ్చి ఆర్మ్ హోల్లోకి స్కాలప్ ఇచ్చేసాను. సేమ్ అలానే ఫ్రంట్ కూడా ఇచ్చేసానండి. హ్యాండ్స్కి డబుల్ స్కాలప్ ఇచ్చాను. ఇది బార్డర్ వచ్చింది, ఇది ప్లెయిన్ అనమాట. ఇంకొకటి వచ్చేసి కట్ వర్క్ అండి, మగ్గం వర్క్. ఇది మగ్గం వర్క్ లోనే కట్ వర్క్ చూసారు కదా, ఇలా షేప్ ఇచ్చేసాను. బ్యాక్ ఫ్రంట్ కూడా అలానే ఇచ్చేసాను. కస్టమర్ హెవీగా వద్దు, సేమ్ అలా చాలా అన్నారు. హ్యాండ్స్ చూసారు కదా, హ్యాండ్ కూడా ఇలా కట్ వర్క్ వచ్చి ఇలా కొంచెం డిఫరెంట్గా మగ్గం వర్క్ చేసాము. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అండి. ఇవన్నీ శారీలో పీసులు చేశాను. చూసారు కదా, బ్యాక్ నెక్ షేప్ ఇచ్చేసి ఫ్రంట్ ఇలా ఇచ్చేసానండి. హ్యాండ్స్ ఏమో శారీలో ప్యారెట్ వచ్చిందనమాట, దాంతో హైలైట్ చేశాను. షార్ట్ హ్యాండ్స్. ఇది మీరు చూసే ఉంటారు, ఇది ఇన్స్టాలో వస్తుంది కదా, మగ్గం వర్క్ అనమాట. మగ్గం వర్క్ని మనం మిషన్ ఎంబ్రాయిడరీలా చేసామన్నమాట. చూసారు కదా, ఇలా పికాక్స్ వచ్చి వస్తుంది కదా ఫ్రంట్ సైడ్, అలానే బ్యాక్ అలానే ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా పికాక్ ఇచ్చేసి చిన్న చిన్న స్కాలప్లా ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా టూ సైడ్ ఇలా పికాక్స్ ఇచ్చేసి స్కాలప్ ఇచ్చేసామండి. ఇది ఒకటి కస్టమర్ అడిగారు అనమాట design. Back side customer select చేసుకున్నారు. ఈ శారీ మీద ఇలా ఫ్లవర్స్ వచ్చి అందులో ఇలా పికాక్ పెట్టాము. ఫ్రంట్ సైడ్ ఇలాగా హ్యాండ్స్ కూడా ఇలా ఏవైతే ఇలా లీవ్స్ లాగా ఉన్నాయో అలా ఇచ్చేసి అందులో వచ్చిన పికాక్స్ పెట్టేసాం అనమాట. సో మనం చేసిన ఈ మిషన్ ఎంబ్రాయిడరీలు ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. Lohana creations ని ఫాలో అవ్వండి. Thank you.